వక్రించిన గ్రహాలు ఎప్పుడూ కూడా ఆ జాతకుని ఇబ్బంది పెడతాయా? ఒకసారి చెప్పేసుకున్నాం మనం ఆల్రెడీ వక్రించిన గ్రహాల గురించి. ఇప్పుడు ఇంకా క్లుప్తంగా తెలుసుకుందాం. అసలు ఆ గ్రహం వక్రిస్తే మంచిదా చెడ్డదా ఎలా తెలుస్తుంది? ఈ సందేహం ఉంటుంది చాలామందికి. ఎప్పుడైనా గుర్తుంచుకోండి, మనకి జాతక చక్రంలో నవగ్రహాలు అంటాం కదా, తొమ్మిది గ్రహాలు ఉంటాయి కదా, అందులో రెండు ఛాయాగ్రహాలు రాహుకేతులు ఎప్పుడు వక్రించే ఉంటారు వాళ్ళు. అంటే ఉదాహరణకి రాహు మేషంలో ఉన్నాడు అనుకోండి, తర్వాత వృషభంలోకి వెళ్ళడం అనమాట, మీనంలోకి రావడం అలా. తర్వాత మీనం నుంచి కుంభంలోకి, కుంభం నుంచి మకరంలోకి. కేతు కూడా అంతే, వాళ్ళు ఎప్పుడు కూడా వక్రించే ఉంటారు. ఇది అందరికీ తెలిసిన బేసిక్ పాయింట్ ఇది. తర్వాత ఇంకొక పాయింట్ ఏంటంటే రవిచంద్రులు ఎప్పుడూ కూడా వక్రించరండి. ఇది ఒకటి గుర్తుంచుకోవాలి. చాలామందికి ఇదో సందేహం ఉంటుంది, రవి మరియు చంద్రుడు ఎప్పుడూ కూడా వక్రించరు. సరే, ఇంకా నాలుగు గ్రహాలు అయిపోయాయి, అవి ఎప్పుడు వక్రించే ఉంటాయి, ఈ రెండు ఎప్పుడు వక్రించవు. ఇంకా ఐదు గ్రహాలు. మరి ఐదు గ్రహాల్లో నైసర్గిక శుభులు, నైసర్గిక పాపులు అని చెప్పి ఉంటాయి. నైసర్గిక శుభులు అంటే కనుక శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Sri Madhavananda Bhakti YouTube channel ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా ఒక కొత్త విషయం గురించి తెలుసుకుందాము. అదేమిటి అంటే కనుక, వక్రించిన గ్రహాలు ఎప్పుడూ కూడా ఆ జాతకుని ఇబ్బంది పెడతాయా? ఒకసారి చెప్పేసుకున్నాం మనం ఆల్రెడీ వక్రించిన గ్రహాల గురించి. ఇప్పుడు ఇంకా క్లుప్తంగా తెలుసుకుందాం. అసలు ఆ గ్రహం వక్రిస్తే మంచిదా చెడ్డదా ఎలా తెలుస్తుంది? ఈ సందేహం ఉంటుంది చాలామందికి. ఎప్పుడైనా గుర్తుంచుకోండి, మనకి జాతక చక్రంలో నవగ్రహాలు అంటాం కదా, తొమ్మిది గ్రహాలు ఉంటాయి కదా, అందులో రెండు ఛాయాగ్రహాలు రాహుకేతులు ఎప్పుడు వక్రించే ఉంటారు వాళ్ళు. అంటే ఉదాహరణకి రాహు మేషంలో ఉన్నాడు అనుకోండి, తర్వాత వృషభంలోకి వెళ్ళడం అనమాట, మీనంలోకి రావడం అలా. తర్వాత మీనం నుంచి కుంభంలోకి, కుంభం నుంచి మకరంలోకి. కేతు కూడా అంతే, వాళ్ళు ఎప్పుడు కూడా వక్రించే ఉంటారు. ఇది అందరికీ తెలిసిన బేసిక్ పాయింట్ ఇది. తర్వాత ఇంకొక పాయింట్ ఏంటంటే రవిచంద్రులు ఎప్పుడూ కూడా వక్రించరండి. ఇది ఒకటి గుర్తుంచుకోవాలి. చాలామందికి ఇదో సందేహం ఉంటుంది, రవి మరియు చంద్రుడు ఎప్పుడూ కూడా వక్రించరు. సరే, ఇంకా నాలుగు గ్రహాలు అయిపోయాయి, అవి ఎప్పుడు వక్రించే ఉంటాయి, ఈ రెండు ఎప్పుడు వక్రించవు. ఇంకా ఐదు గ్రహాలు. మరి ఐదు గ్రహాల్లో నైసర్గిక శుభులు, నైసర్గిక పాపులు అని చెప్పి ఉంటాయి. నైసర్గిక శుభులు అంటే కనుక గురువు, శుక్రుడు. అర్ధశుభుడు అని చెప్పి చంద్రుడిని చెప్తూ ఎప్పుడు కూడా బుధుడిని చెప్తూ ఉంటాను నేను. బుధుడు ఎప్పుడు కూడా అర్ధశుభుడు. తర్వాత నైసర్గిక పాపుల దగ్గరకు వచ్చినట్లయితే కుజుడు మరియు శని.
ఇక్కడ ఎప్పుడూ కూడా నైసర్గిక పాపగ్రహాలు వక్రించడం అన్నది చాలా మంచిది అని చెప్పుకున్నాం. నైసర్గిక పాపగ్రహాలు వక్రించడం అన్నది చాలా మంచిది. నైసర్గిక శుభగ్రహాలు ఎప్పుడు వక్రించకూడదు. వక్రిస్తే ఏంటంటే కొంచెము దానికి సంబంధించిన నెగిటివ్ పోర్ట్ఫోలియోస్ అన్నీ కూడా జాతకుడు ఫేస్ చేయాల్సి ఉంటుంది. మరి నైసర్గిక శుభులు కనుక వక్రిస్తే ఎప్పుడు మంచి ఫలితాలు ఇస్తాయి, నైసర్గిక పాపగ్రహాలు వక్రిస్తే ఎప్పుడు చెడ్డ ఫలితాలు ఇస్తాయి, ఈ అంశాలు ఇప్పుడు ఒకసారి ఒక్కొక్కటి మనం తెలుసుకుందాం. ఇక ఎప్పుడూ కూడా గుర్తుంచుకోండి, ఒక నైసర్గిక శుభుడు గురువు కానీ శుక్రుడు కానీ వక్రించినప్పుడు, గురువు వక్రించినప్పుడు ఏంటంటే వాళ్ళకి డబ్బు మీద వ్యామోహం చాలా ఎక్కువ ఉంటుంది, డబ్బు మీద ఆసక్తి ఉంటుంది, తృప్తి లేని జీవితం ఉంటుంది అనమాట. ఎందుకంటే డబ్బు మీద ఆసక్తి ఎక్కువ ఉంటుంది కదా, వాళ్ళకి ఎంత వచ్చినా వాళ్ళకి ఇంకా ఏదో కావాలి, ఇంకా ఏదో లోటు, ఇవన్నీ కూడా ఉంటూ ఉంటాయి. ఇలాగ శుభులు ఎప్పుడు కూడా వక్రించడం అన్నది మంచిది కాదు. కానీ ఎవరి జాతకంలో అయితే ఈ నైసర్గిక శుభులు వక్రించి ఉంటారో, గురువు కానీ శుక్రుడు కానీ వక్రించి ఉంటారు. బుధుడు గురించి మళ్ళీ సెపరేట్గా చెప్తాను. గురువు కానీ శుక్రుడు కానీ వక్రించి ఉన్నట్లయితే మీ గోచారంలో ఆ గ్రహాలు ఎప్పుడైతే వక్రిస్తాయో, గురువు వక్రించి తిరగడం జరుగుతూ ఉంటుంది, శుక్రుడు కూడా వక్రించడం జరుగుతుంది. ఆ సమయంలో మీకు రాజయోగ ఫలితాలు ఇస్తాయి ఆ గ్రహాలు, చాలా మంచి బలాన్ని చేకూరుస్తాయి అన్నమాట ఆ స్థానానికి. ఇప్పుడు ఉదాహరణకి మీకు జాతక చక్రంలో ఈ గురువు వక్రించి ఉన్నాడు, కానీ ఆయన నెగిటివ్ రిజల్ట్స్ ఇస్తాడు, శుభుడు కదా అని చెప్పుకున్నాం కదా. కానీ ఆయన ఎప్పుడు పాజిటివ్ రిజల్ట్స్ ఇస్తాడంటే మీ గోచార రీత్యా కూడా గురువు వక్రించే సమయం ఉంటుంది. ఆ వక్రించినప్పుడు ఆ సమయం అంతా కూడా మీకు రాజయోగాన్ని ఇస్తాడు అని చెప్పుకోవచ్చు. శుక్రుడు కూడా అంతే. మీ జాతక చక్రంలో శుక్రుడు వక్రించాడు అనుకోండి, మీకు రాజయోగ ఫలితాలు ఎప్పుడు ఇస్తాడంటే శుక్రుడు గోచార రీత్యా కూడా శుక్రుడు వక్రించి ఉండాలి. ఒకానొక సమయంలో వక్రిస్తారు వాళ్ళు, ఆ సమయంలో మీకు రాజయోగ ఫలితాలు ఉంటాయి. ఇక్కడ బుధుడి దగ్గరకు వచ్చినట్లయితే బుధుడు వక్రించకుండా ఉండడమే మంచిది. బుధుడు వక్రించినప్పుడు గురుదృష్టి కలిగి ఉండడం మంచిది. తర్వాత ఆయన స్వక్షేత్రం అవడం మంచిది. ఇక్కడ ఎందుకంటే వాళ్ళు ఏ స్థానంలో ఉంటే ఆ స్థానంలో విపరీతమైన ఫలితాలు ఇస్తూ ఉంటారు వాళ్ళు. ఎందుకంటే ఏ స్థానంలో వక్రిస్తారో ఆ స్థానానికి బలం పెరిగిపోతుంది వీళ్ళకి. నెగిటివ్ అయితే నెగిటివ్గా, పాజిటివ్ అయితే పాజిటివ్గా. పాజిటివ్గా ఎప్పుడు పెరుగుతుంది బలము? గోచారంలో కూడా వక్రించాలి. ఏది ఏమైనప్పటికీ కూడా నైసర్గిక శుభులు వక్రించకపోవడమే మంచిది జాతకరీత్యా. ఎందుకంటే స్థానానికి చాలా బలం చేకూరుతుందండి, అది నెగిటివ్ రిజల్ట్స్ ఇచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. బలం అంటే ఏంటి? అది నెగిటివ్ అవ్వచ్చు, పాజిటివ్ అవ్వచ్చు. ఇప్పుడు నైసర్గిక శుభుల గురించి ఏం చెప్పుకున్నాం? నెగిటివిటీ చెప్పుకున్నాం.
ఇక నైసర్గిక పాపగ్రహాల దగ్గరికి వచ్చినట్లయితే నైసర్గిక పాపగ్రహాలు వక్రించడం అన్నది జాతకరీత్యా చాలా మంచిది. శని కానీ కుజుడు కానీ వక్రించినప్పుడు చాలా స్పీడ్ రిజల్ట్స్ ఇస్తారు వాళ్ళు, చాలా స్పీడ్గా ఉంటాయి రిజల్ట్స్. కానీ మీ జాతక చక్రంలో శని కానీ కుజుడు కానీ వక్రించినప్పుడు గోచార రీత్యా కూడా వక్రించారనుకోండి వాళ్ళు, అక్కడ అంతే స్పీడ్గా నెగటివ్ రిజల్ట్స్ ఉంటాయి జాతకుడికి. కాబట్టి మీకు పాపగ్రహం వక్రించి ఉంది కదా, చాలా ఎక్సలెంట్ ఫలితాలు వచ్చేస్తాయి అనుకోవడానికి లేదండి. ఇక్కడ పాపగ్రహం వక్రించింది మంచిదే, కానీ చాలా జాగ్రత్తగా ఏ సమయంలో ఉండాలి అంటే గోచారరీత్యా కూడా గ్రహం వక్రిస్తుందేమో చూసుకోండి. ఉదాహరణకి శని మీకు వక్రించి ఉన్నాడు జాతకంలో, గోచారరీత్యా శని ఏమైనా వక్రిస్తున్నాడేమో చూసుకోండి ఒకనొక సమయంలో. ఆ వక్రించిన సమయంలో ఆ ఎన్ని రోజులైతే ఎన్ని మాసాలైతే వక్రించి ఉంటారో ఆయన అన్ని రోజులు కూడా మీకు తీవ్ర పరిణామాలే ఎదురు చూస్తారు ఆ జాతకులు. ఏదైతే స్థానంలో వక్రిస్తారో స్థానం పాడైపోతుంది అనమాట. ఇక్కడ లగ్నం నుంచి పన్నెండు స్థానాలు ఉంటాయి కదా మనకి, ఏ స్థానంలో అయితే వక్రిస్తారో ఆ స్థానం పోర్ట్ఫోలియోస్ అన్నీ ఆ జాతకుడు కోల్పోతాడు, నెగిటివ్ రిజల్ట్స్ వస్తాయి అని చెప్పుకోవచ్చు. ఇప్పుడు క్లారిటీ వచ్చింది కదా వక్రించిన గ్రహాల గురించి. అక్కడ శుభులు వక్రించారని బాధపడాల్సిన అవసరం లేదు, ఇక్కడ పాపులు వక్రించారని ఆనందపడాల్సిన అవసరం కూడా లేదు. చాలా జాగ్రత్తగా ఉండాలి ఒకానొక సమయంలో. ఇంకా ఎలాంటి ఫలితాలు ఉంటాయి, ఉచ్చ నీచల్లో కనుక వక్రిస్తే ఎలా ఉంటుంది, చాలా చాలా ఇంపార్టెంట్ పాయింట్ కొంతమంది అడిగారు నన్ను. ఇక ఒక నైసర్గిక శుభగ్రహాన్ని తీసుకోండి, ఆయన ఉచ్చలో వక్రించి ఉన్నాడు అనుకుందాం, ఎలాంటి ఫలితాలు ఉంటాయి? చాలా శుభ ఫలితాలు ఉంటాయి. నైసర్గిక శుభుడు ఉచ్చలో వక్రించినప్పుడు శుభ ఫలితాలు ఇవ్వడానికి ఎక్కువ ఆస్కారాలు ఉంటాయి, ఆ స్థానానికి బలం పెరుగుతుంది, చాలా మంచి ఫలితాలు ఇస్తాడు ఆయన. మరి నీచం పట్టినప్పుడు గురువు కర్కాటకంలో ఉచ్చ పట్టడం జరుగుతుంది, మకరంలో నీచం పట్టడం జరుగుతుంది. ఇప్పుడు మరి అక్కడ వక్రిస్తే నైసర్గిక శుభులు ఎప్పుడైనా గుర్తుంచుకోండి, నీచం పట్టినప్పుడు కూడా వాళ్ళు వక్రిస్తే మంచి ఫలితాలు ఇవ్వడానికి ఎక్కువ అవకాశాలు ఎక్కువ ఉంటాయి, చాలా ఆస్కారాలు ఉంటాయి మంచి ఫలితాలు ఇవ్వడానికి. చెడు ఫలితాలు ఇవ్వడానికి అసలు అవి మొగ్గు చూపవు అని చెప్పచ్చు. నైసర్గిక శుభగ్రహాల దగ్గర వచ్చిన తత్వం అది. కాబట్టి ఎవరికైనా కనుక ఉచ్చులో వక్రించినా నీచపడి వక్రించినా వాళ్ళు కంగారు పడాల్సిన అవసరం లేదు. ఇక్కడ ఒక క్లారిటీ తీసేసుకున్నాం మనం. సరే, మరి నైసర్గిక పాపగ్రహాల దగ్గరికి వచ్చినట్లయితే ఇక్కడ నైసర్గిక పాపగ్రహాలు బేసిక్గా వక్రించడం మంచిది అనుకున్నాము.
ఏ తర్వాత గోచారీత్యా వక్రిస్తే కనుక ఇబ్బందులు వస్తాయి అనుకున్నాము. గోచారీత్యా వక్రించకుండా ఉన్న మిగతా సమయంలో వక్రించిన గ్రహాలు చాలా మంచి ఫలితాలు ఇస్తాయి, చాలా స్పీడ్గా ఇస్తాయండి. నైసర్గిక పాపగ్రహాలు ఎప్పుడూ కూడా చాలా స్పీడ్గా ఇస్తాయి. ఈ కుజుడు ఉన్నాడు అనుకోండి, వక్రిస్తే చాలా తీవ్రంగా ఉంటాయి ఫలితాలు, అవి చాలా మంచిగా ఉంటాయి. గోచారీత్యా వక్రించినప్పుడు అంతే తీవ్రంగా నెగిటివ్ రిజల్ట్స్ ఉంటాయి. అది శని మామూలుగా స్లో ప్లానెట్, వక్రించినప్పుడు అలా కాదు, స్పీడ్గా ఉంటుంది రిజల్ట్. సరే, మరి నైసర్గిక పాపగ్రహాలు ఉచ్చలోను నీచలోను ఉన్నప్పుడు ఎలాంటి ఫలితాలు ఇస్తాయంటే, నైసర్గిక పాపగ్రహాలు ఉచ్చలో ఉండి వక్రిస్తే చాలా స్పీడ్గా ఎక్సలెంట్ రిజల్ట్స్ ఇస్తాయి అని చెప్పుకోవచ్చు. ఉదాహరణకి శని తులలో ఉచ్చపట్టడం జరుగుతుంది, అక్కడ వక్రించాడు అనుకోండి, ఎక్స్ట్రాడినరీ రిజల్ట్స్, చాలా స్పీడ్ రిజల్ట్స్, ఆ స్థానానికి చాలా బలం చేకూరడము, లగ్నాతు ఏ స్థానం అయిందో స్థానానికి చాలా బలం చేకూరుతుంది. తర్వాత శని యొక్క ఆధిపత్యాలు కూడా చాలా బలంగా ఉంటాయి అని చెప్పుకోవచ్చు, చాలా బలంగా ఉంటాయి, అద్భుతమైన ఫలితాలు పొందుతాడు ఆ జాతకుడు ఆ సమయంలో. అంటే ఒక సమాజంలో ఒక గుర్తింపు, ఒక స్టేటస్ పొందే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి వాళ్ళకి. ఇది గుర్తుంచుకోవాల్సింది. సరే, కుజుడు కూడా అంతే. కుజుడు కూడా ఉచ్చులో ఉండి వక్రించినప్పుడు మకరంలో చాలా అద్భుత ఫలితాలు ఉంటాయి. మరి నీచం పట్టే శని మేషంలో నీచం పట్టడం జరుగుతుంది, కుజుడు కర్కాటకంలో నీచం పట్టడం జరుగుతుంది, అక్కడ వక్రించారు. ఎలా ఉంటుంది అంటే అంతే స్పీడ్గా నెగిటివ్ రిజల్ట్స్ ఇస్తాయి ఆ గ్రహాలు అని చెప్పుకోవచ్చు. అంటే ఇక్కడ ఏం తెలుసుకున్నాము? శుభగ్రహాలు ఉచ్చపట్టినా నీచపట్టి వక్రించినా మంచిది, అంతే కదా ఇప్పుడు మనం చెప్పుకున్నది. ఉచ్చలోను నీచలోను ఉన్న శుభగ్రహాలు వక్రిస్తే చాలా మంచిది, కానీ పాపగ్రహాల దగ్గరికి వచ్చేటప్పటికి ఉచ్చలో ఉండి వక్రిస్తే చాలా మంచి ఫలితాలు ఇస్తాయి, నీచలో ఉండి వక్రిస్తే చాలా నెగిటివ్ రిజల్ట్స్ ఇస్తాయి ఆ జాతకుడికి. ఇక ఇప్పుడు తెలుసుకున్నాం కదా నైసర్గిక శుభులు వక్రిస్తే ఎలా ఉంటుంది, నైసర్గిక పాపులు వక్రిస్తే ఎలా ఉంటుంది అన్నది. ఇక్కడ బుధుడి దగ్గరికి వచ్చేటప్పటికి ఆయన వక్రించకపోవడం మంచిదండి, గుర్తుంచుకోండి. వక్రించినప్పుడు గురు దృష్టి కలిగి ఉండాలి. పంచమ సప్తమ భాగ్య దృష్టిలతో గురువు చూస్తూ ఉండడం అన్నది మంచిది ఆయన్ని. అర్థమైందా? కాబట్టి ఇక్కడ మెయిన్ కాన్సెప్ట్ ఏం నేర్చుకున్నాం అంటే ఈరోజు ఉచ్చ నీచల్లో వక్రించిన గ్రహాలు అవి నైసర్గిక శుభులు, నైసర్గిక పాపులు. ఇది గుర్తుంచుకోవాల్సింది. ఎవరికైతే చాలామందికి వక్రించినప్పుడు ఆ మహర్దశ జరుగుతున్నప్పుడు నెగిటివ్ రిజల్ట్స్ ఇస్తూ ఉంటాయి. మరి అలాంటి నెగిటివ్ రిజల్ట్స్ పొందుతున్న జాతకులు ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి? చాలా మంచి పరిహారం అండి ఇది, చాలా బలమైన పరిహారం. ఇది చేసుకోవడం వలన మీకు వక్రించిన గ్రహం యొక్క మహర్దశలో నెగిటివ్ రిజల్ట్స్ ఎవరికైతే వస్తున్నాయో వాళ్ళకి వాళ్ళ నెగిటివ్ రిజల్ట్స్ నుంచి చాలా త్వరగా కోలుకుని బయటపడతారు అని చెప్పచ్చు. ఇప్పుడు ఆ పరిహారం దగ్గరకు వద్దాం.
ఆ పరిహారం ఏమిటి అంటే కనుక, ఇది ప్రతిరోజు కూడా మహర్దశ జరుగుతున్న ప్రతిరోజు కూడా చేసుకోవాలండి. ఆ మహర్దశ ఎంతకాలం ఉంటుందో అలా అన్ని రోజులు చేసుకోవాలి. మధ్యలో ఒక్కొక్క కొన్ని రోజులు గ్యాప్ వచ్చినా పర్వాలేదు. స్త్రీ పురుషులు ఇద్దరికీ కూడా వర్తిస్తుంది. ఇక్కడ ఇక్కడ వక్రించిన గ్రహాల గురించి ఎందుకు చెప్పుకున్నామంటే, మీకు ఇలా వక్రించినప్పుడు ఒక సెలబ్రిటీ స్టేటస్, ఒక గుర్తింపు, ఇవన్నీ కూడా వక్రి వస్తూ ఉంటాయండి ఆ జాతకుడికి. అంటే సింపుల్, ఒక గ్రహం వక్రించకుండా ఉన్నప్పుడు ఇచ్చే ఫలితాలు వేరు, వక్రించినప్పుడు ఇచ్చే ఫలితాలు వేరు. అవి చాలా తీవ్రంగా ఉంటాయి. అవి మంచివా చెడ్డవా ఇక్కడ తెలుసుకోవాల్సింది మనము. మంచి అయితే ఎక్సలెంట్, చెడైతే అంతే పాతాళానికి వెళ్ళిపోతారు జాతకులు. కాబట్టి ఈ రెమెడీస్ చాలా ఇంపార్టెంట్. ఒక గుర్తింపు, ఒక హోదా మనకు కావాలి అనుకున్న వాళ్ళకి ఈ పరిహారాలు చాలా బాగా పనిచేస్తాయి. ఇక వాళ్ళు చేయాల్సింది ఏమిటి అంటే కనుక, మీరు ప్రతిరోజు కూడా ప్రతిరోజు కూడా ఒక బిల్వపత్రాన్ని తీసుకోండి. ఒక బిల్వపత్రాన్ని తీసుకుని ఒక చిన్న స్ఫటికలింగం ఉంటే కనుక ఆ లింగాన్ని తీసుకుని ఆ లింగం దగ్గర ఆ బిల్వపత్రాన్ని పెట్టండి. బిల్వపత్రాన్ని పెట్టి బిల్వాష్టకాన్ని మూడు సార్లు చదవండి. మీకు ఇంట్లో లింగం లేదు అంటే కనుక మీరు శివాలయానికి వెళ్ళాలి, ప్రతిరోజు వెళ్ళాలి, మాకు తప్పదు. బిల్వపత్రాన్ని తీసుకువెళ్ళి అక్కడ శివాలయం దగ్గర ఇవ్వాలి. ఆలయం దగ్గరే కూర్చుని మూడు సార్లు బిల్వాష్టకాన్ని చదువుకోవాలి. ఇలా ఎక్కడ ఎప్పుడు మొదలు పెట్టాలంటే అమావాస్య తర్వాత ఏదైతే మీకు సోమవారం వస్తుందో అది మొదటి సోమవారం లెక్కలోకి వస్తుందండి. అమావాస్య తర్వాత వచ్చే మొదటి సోమవారం అప్పుడు మొదలు పెట్టాలండి. మొదలుపెట్టి ఇంకా ప్రతిరోజు చెయ్యాలి. చేసుకుంటూ మరలా ఇంకో అమావాస్య వస్తుంది కదా, అమావాస్య వచ్చిన తర్వాత సోమవారం మీరు చేయాల్సింది ఏమిటి అంటే కనుక, మీరు ఒక కేజీన్నర బెల్లము తీసుకుని కేజీన్నర బెల్లం తీసుకుని ఆలయానికి వెళ్ళి అక్కడ ప్రసాదంగా వాడమని, అంటే నైవేద్యంగా స్వామివారికి వాడమని అక్కడ ఇచ్చేస్తూ ఉండాలి. మరలా బిల్వపత్రం తీసుకెళ్తారు, దాంతోపాటు బిల్వపత్రాన్ని అక్కడ పెట్టుకుంటారు, కూర్చుంటారు, మూడుసార్లు బిల్వాష్టకం చదువుతారు. మళ్ళా అమావాస్య వచ్చే తర్వాత సోమవారం వరకు కంటిన్యూగా చేస్తారు, మధ్యలో గ్యాప్లు వచ్చినా పర్వాలేదు. మరలా సోమవారము మీరు కేజీన్నర బెల్లం తీసుకెళ్ళి మొదలు పెడతారు. ఇప్పుడు మొదటి సోమవారం చెప్పాను కదా, అమావాస్య తర్వాత వచ్చే మొదటి సోమవారం మొదలు పెట్టమన్నాను కదా, అప్పుడు కేజీన్నర బెల్లం ఇవ్వాల్సిన అవసరం లేదండి. బిల్వపత్రాన్ని తీసుకువెళ్ళి మొదలు పెడతారు అంతే. అప్పుడు మాసమంతా అయిపోయాక అమావాస్య వచ్చే తర్వాత సోమవారం తీసుకువెళ్ళి ఇస్తారు. అది మొదలు పెడుతున్నప్పుడు అవసరం లేదు బెల్లము, ఇది గుర్తుంచుకోండి. కొంతమంది కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. బిల్వాష్టకాన్ని మూడు సార్లు చదువుకోవాలి. ఇలా ప్రతిరోజు చేస్తూ ఉండాలండి. అమావాస్య తర్వాత వచ్చే సోమవారం మర్చిపోకుండా కేజీన్నర బెల్లాన్ని ఇస్తూ ఉండాలి. ఇలా చేస్తూ ఉండడం వలన మీకు వక్రించిన గ్రహాల యొక్క నెగిటివ్ రిజల్ట్స్ తగ్గుముఖం పడతాయని చెప్పుకోవచ్చు. ఆ మహర్దశ వచ్చిన వాళ్ళకి ఇంపాక్ట్ ఎక్కువ ఉంటుంది, గుర్తుంచుకోండి. ఆ మహర్దశ ఎవరికైతే జరుగుతుందో వాళ్ళకి ఎక్కువగా ఇబ్బందులు ఉంటాయి. అంతర్దశలు కూడా ఇక్కడ అంతర్దశలు కూడా తీసుకోవాలి. ఇక ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలోనూ మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతోటి సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వేజనా సుఖినో భవంతు. శుభం.